వయం దేవానాగం సమతౌ స్యామ భగేవ భగవాగం అస్తు దేవాః తేన వయం భగవంత రథమివాస్వావాజిన ఆవహంతో అశ్వావతేర్గోమతీర్నవసాసః వీరవతేः సరముచ్ఛంద భద్రాः నయంత దేవాః తాన్ విశ్వరూపాః పశవో వదంతి. గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః. ప్రసాదాలంతా గణపతయే నమః, ప్రమదపతయే నమస్తే స్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే సురసురాయ శ్రీవరదమూర్తయే. అందరూ నమస్కారం చేసుకోండి. చూడండి.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా మనకు తిరుపతి జిల్లా కలెక్టరేట్లో మనము ఈరోజు వినాయక చవితి పూజ నిర్వహించుకోవడం జరిగింది. కలెక్టరేట్ సిబ్బంది అందరూ కూడా మనకి ఈరోజు పూజలో పాల్గొనడం జరిగింది. ఈ వినాయక చవితి సందర్భంగా ముందుగా మనకి ఏదైతే విజయవాడలో వరదలు వచ్చిన తర్వాత ప్రజలందరూ అక్కడ ఇబ్బందులకు గురవుతున్నారో స్వామివారిని కూడా కోరుకొని వాళ్ళు త్వరగా కోలుకోవాలని, మళ్ళీ పరిస్థితులు తొందరలోనే చక్కబడాలని కూడా అందరం కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మన జిల్లా ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో అందరూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు పూజ కూడా నిర్వహించడం జరిగింది.